హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని మీతో క్లియర్గా షేర్ చేస్తాను. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఏం రెసిపీ అనేది. మునక్కాయ పులుసు అండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఈ ప్రొసీజర్ని చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఈ కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికోసము అయితే ముందుగా మెయిన్గా మనకు కావాల్సింది మునక్కాడ కాబట్టి ఈ మునక్కాయల్ని తీసుకుని చక్కగా ఈ సైజులో ఉండేలాగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. మునక్కాయని పైన పీచు అనేది కొంతవరకు తీసుకోవాలండి. అప్పుడే మనకి ఆ మునక్కాయ అనేది టేస్ట్ బాగుంటుంది. పైన పీచు అస్సలు తీయకుండా డైరెక్ట్గా కట్ చేసి మనం రెసిపీ చేసినట్లయితే ఆ మునక్కాడ అనేది మనకి పసరు వాసన లాగా వస్తుందన్నమాట. టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. సో పైన మనకి లైట్గా పీచు అనేది తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనకి మునక్కాడ పులుసు అన్నాం కాబట్టి ఆనియన్స్ కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే పడతాయి. సో తీసుకున్నటువంటి ఆనియన్స్ని ఫైన్గా చాప్ చేసుకుని పెట్టుకోవాలి. మనకి వీలైనంత చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి చక్కగా మగ్గిపోతాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఒకవేళ ఆనియన్స్ పెద్ద సైజులో కట్ చేస్తే అవి మగ్గడానికి టైం పడుతుంది అండ్ చూడటానికి బాగుండదు, టేస్ట్ కూడా అంత బాగున్నట్లు అనిపించదు. సో అందుకోసమని ఈ ఆనియన్స్ని వీలైనంత ఫైన్గా కట్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే దీనితో పాటుగానే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో మనకి మెయిన్గా కట్ చేసుకునేటటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. దీనితో పాటుగా మనం మునక్కాడ పులుసు అన్నాం కాబట్టి మనకి చింతపండు రసం కూడా మెయినే అని చెప్పుకోవాలి. సో మనం తినేటటువంటి పులుపుకి తగ్గట్లుగా చింతపండును కూడా నేను తీసుకుని ఒక 2 టైమ్స్ వాష్ చేసి వాటర్తో కొన్ని వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టేస్తాను. సో చింతపండు అనేది నానుతూ ఉంటుంది కదా, ఈ లోపు అయితే మనం కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో కొన్ని పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి మనకి ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనం వేసినటువంటి పచ్చిమిర్చి కూడా ఆయిల్లో పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. సో మనం వేసినటువంటి కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలుస్తూ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. సో పసుపు కూడా వేసిన తర్వాత మొత్తము కూడా ఒక్కసారి అయితే మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పోపులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్తో పాటుగానే వెంటనే మనం మునక్కాడ ముక్కల్ని కూడా వేసుకుంటే సరిపోతుందండి. సో మనకి మునక్కాడ కూడా కుక్ అవ్వడానికి టైం అనేది పడుతుంది కాబట్టి ఈ ఆనియన్స్తో పాటుగానే వాటిని కూడా వేసుకుని ఈ పోపులో బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకోవాలి. అయితే మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఈ ఆనియన్స్ అండ్ మునక్కాడ ముక్కల్ని మగ్గించుకుంటే మనకి అడుగంటకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. సో నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes పాటు మగ్గించిన తర్వాత మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయన్నమాట. సో ఒక్కసారి అయితే మరొకసారి దీనిని మిక్స్ చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన టిప్పేనండి ఇది. మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోతుంది కదా. సో దానికోసమని నేను ఇక్కడ కూడా టేస్ట్కి సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. పులుసు కర్రీ కాబట్టి నేనైతే సాల్ట్ కాకుండా కళ్ళుప్పు అనేది వేస్తానండి. ఆ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో కర్రీ టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసాను. ఒకసారి అయితే మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మగ్గించుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి. అండ్ మనం ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి ఆనియన్ అనేది చాలా త్వరగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఆనియన్తో పాటుగానే మనం వేసినటువంటి మునక్కాడ కూడా మగ్గుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం మగ్గించుకుంటే మనకి ఈ ఆనియన్ కానివ్వండి, మునక్కాడ కానివ్వండి ప్యాన్కి అంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. I mean మగ్గుతాయి అన్నమాట. ఒకవేళ మనం అలా వదిలేసినట్లయితే, అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదు అని అంటే కనుక మనకి రెసిపీ అనేది ఏమాత్రం కొద్దిగా అడుగంటినా కూడా మనకి టోటల్గా రెసిపీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ అనేవి 50 to 60% సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ఫైనల్గా అయితే మనకి కలర్లోనే తెలిసిపోతుంది కదా, ఆనియన్స్ అండ్ మునక్కాడ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే దీంట్లో మనం తినేటటువంటి కారానికి తగ్గట్లుగా అయితే కారంని యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా కారం వేసిన తర్వాత కారం కూడా ఈ ముక్కలకి బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని 3 to 4 minutes పాటు మగ్గించుకుంటాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం కారం వేసాం కాబట్టి కారము అనేది పచ్చివాసన పోతుంది అండ్ ఈ ముక్కలకి కూడా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. లేదు అని అంటే మనకి కారము అనేది పచ్చివాసన తెలుస్తూ టేస్ట్ బాగుండదు.
సో నేను 3 మినిట్స్ మగ్గించిన తర్వాత ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసినటువంటి కారము అనేది చక్కగా మగ్గిపోయి ఈ విధంగా అయితే మనకి ఈ మునక్కాడ అనేది రెడీ అవుతుంది. సో ఈ విధంగా మగ్గినటువంటి వీటిలో అయితే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఏదైతే ఉందో ఆ రసాన్ని తీసి పెట్టుకున్నాను నేను ముందుగానే. సో ఆ చింతపండు రసాన్ని అయితే వీటిలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. మనం ఫ్లేమ్ అనేది కొద్దిగా ఎక్కువగా పెట్టుకున్నట్లయితే ఈ పులుసు అనేది త్వరగా కంప్లీట్ అవుతుందండి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ విధంగా 2 మినిట్స్కే మనకి ఈ పులుసు అనేది బాయిల్ అనేది స్టార్ట్ అయిపోతుందన్నమాట. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనకి ఆనియన్ అండ్ మునక్కాడ అనేది పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఫ్లేమ్ అనేది మనకి మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకున్నట్లయితే మనకి రెసిపీ అనేది త్వరగా అయిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రం పెడితే చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కుక్ చేసుకుంటూ మనం మధ్య మధ్యలో లిడ్ అనేది ఓపెన్ చేసుకుని రెసిపీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే మనకి మునక్కాడ అనేది ఓవర్ కుక్ అయినా కూడా మనకి పట్టుకోగానే స్మాష్ అయిపోయినట్లుగా అయిపోతుంది. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అంతేకాకుండా మనకి పులుసు కన్సిస్టెన్సీ కూడా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ కర్రీ అనేది పట్టించుకోలేదు అని అంటే అది బాగా దగ్గరగా అయిపోతుంది అనమాట. సో మనకి అది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఈ స్ట్రక్చర్ అనేది బాగుండదు. సో అందుకని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనం కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా నాకైతే 7 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇక్కడ నాకు ఉల్లిపాయ ముక్క కానీ మునక్కాడ ముక్క కానీ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఉన్నప్పుడే దీంట్లో ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. పులుసు కూరల్లో కొత్తిమీర అనేది కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే మనకి చాలా మంచి ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. సో కొత్తిమీర వేసిన తర్వాత దీనిని ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే కొత్తిమీర ఫ్లేవర్ మొత్తము కూడా పులుసుకి బాగా పట్టి టేస్టీగా అయితే మనకి రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి, లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్మెల్ అయితే అద్దరిపోతుందనమాట. అండ్ కర్రీ కూడా చూడండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ పులుసు అనేది మనకి మరీ వాటరీగా ఉండకూడదు, అలా అని మరీ దగ్గరగా అయితే ఉండకూడదండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే రెసిపీ అనేది చల్లగా అయిన తర్వాత ఈ పులుసు అనేది పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో రెడీ అయిపోతుంది. సో అందుకోసం అని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
సో ఇంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే విధంగా పుల్ల పుల్లగా మునక్కాడ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందన్నమాట. సో చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది కదా రెసిపీ అనేది. కొంతమంది పులుసు కూరలు చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా మునక్కాడతో ఇప్పుడు నేను చూపించినటువంటి విధంగా ట్రై చేసి పులుసుని చేసి పెట్టండి. ఒకటికి రెండు ముద్దలు ఎక్కువగా లాగించేస్తారనమాట, అంతా బాగుంటుంది. సో వీక్లీ ట్వైస్ are thrice కానీ పులుసు కూరలు మనం ఫుడ్లో యాడ్ చేసుకోవటం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ అలా ఉన్న వాళ్ళు ఫ్రై కర్రీస్ కంటే కూడా ఈ విధంగా పులుసు కర్రీస్ని ప్రిఫర్ చేసినట్లయితే మనకి ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో తప్పకుండా నేనైతే వారంలో 1-2 సార్లు అయితే కంపల్సరీగా ఇలాంటి పులుసు కర్రీస్ అయితే చేస్తూ ఉంటాను. సో ఒకవేళ మీరు మునక్కాడతో పులుసు ఎప్పుడు ట్రై చేయలేదు అని అనుకుంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. డెఫినెట్గా నచ్చుతుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట. రెసిపీ అనేది అంత బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు రెసిపీ టేస్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. మరి ఇదేనండి ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ అయితే. ఈ రెసిపీ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నేను చూపించినటువంటి ఈ మునక్కాడ పులుసు రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.